అన్నవ యాల్ పుద్ వై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పలుపదియం ఇన్నిషైయాల్ పాడికోడుత్తాల్ నార్పమాలై పూమాలై చూడికోడుత్తలై చోళ్ళు. తాత్పర్యము: వయ్యారి నడకల హంసలు సంచరించు పంట పొలములచే చుట్టబడి ప్రకాశించు శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన శ్రీ ఆండాళ్ళు శ్రీరంగని కొరకు గాను తాను మనస్సులో భావించి చక్కని రాగమాలికలను కూర్చి పాడి సమర్పించినది. అట్టి పూమాలికల తాను ధరించి శ్రీ వటపత్రశాయికి సమర్పించినది. అట్టి ఆండాళ్ళు శుభనామానుసంధానము గావింపుమా.